ఇవి చూసారా, చిన్న చిన్న బెల్లం దిమ్మలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి యాభై గ్రాములు వంద గ్రాముల దగ్గరలో ఉంటాయన్నమాట. చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో. తక్కువ తక్కువ బెల్లం వాడేవారికి ఇలాంటివి బాగుంటుంది. ఇలాంటివి ఎక్కువ కొనుక్కొని తెచ్చుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్క బెల్లం ముక్కను తీసి వాడుకోవచ్చు. బెల్లం అనేది పాడైపోద్ది, కరిగిపోద్ది అన్న బాధ కూడా ఉండదనమాట. ఇది మిరియాలు యాలకులతో చేసిన బెల్లం. చాలామంది దేవుడి దగ్గర బెల్లంతో దీపాలు కూడా పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటికి ఈ బెల్లం ముక్కలు అయితే చాలా పర్ఫెక్ట్గా నప్పుతాయి. చిన్న హోల్ చేసి దీపం పెట్టుకోవడమే అనమాట. చూడ్డానికైతే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి.